Guntur జిల్లాలో పనిచేసి ఇటీవల జరిగిన ఐపీఎస్ సాధారణ బదిలీలో భాగంగా గుంటూరు జిల్లా నుంచి ఐఎస్డబ్ల్యూ ఎస్పీగా Arif Hafeez ఐపీఎస్ని ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికిన గుంటూరు జిల్లా పోలీసు యంత్రాంగం. గుంటూరు జిల్లాలో సుదీర్ఘకాలం పాటు పోలీస్ శాఖకు అందించిన సేవలు మరువలేనివని తెలిపారు. పోలీస్ శాఖలో, అందులో గుంటూరు జిల్లాలో జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన శ్రీ ఆరిఫ్ హఫీజ్ ఐపీఎస్కు ఎస్పీ మరియు police అధికారులు శాలువాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ ఎంతో నిబద్ధత, అంకిత భావంతో అందించిన సేవలను ఎప్పటికీ మరువలేమని, విధి నిర్వహణలో కేటాయించిన అన్ని విధులు సమర్థవంతంగా పనిచేసి మంచి అధికారిగా పేరు తెచ్చుకోవడం అభినందనీయమన్నారు. అన్ని ప్రభుత్వ శాఖల్లోకెల్లా police శాఖలో విధులు భిన్నంగా ఉంటాయని, ప్రజలకు అత్యంత దగ్గరగా మమేకమై వారికి సేవలందించే అవకాశం police శాఖలోనే అధికంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా ఎస్పీతో పాటు జిల్లా training S P Manoj Hegde I P S, admin additional S P Supraja, జిల్లా crime additional S P Srinivasarao, law and order additional S P Srinivasarao, A R additional S P Koteswararao, A R D S P Shantikumar, జిల్లా అన్ని సబ్ డివిజనల్ డిఎస్పీలు, సిఐలు, ఏఆర్ఆర్ఐ ఎస్ఐలు, police సిబ్బంది మరియు జిల్లాలో పనిచేస్తున్న మినిస్టీరియల్ సిబ్బంది, police అధికారులు మరియు ఇతర ముఖ్య అధికారులు పాల్గొన్నారు.